స్టెప్ ముందరికి పైకి రా.
రాదా?
స్టెప్ అంటే.
ఈరోజు మార్కెట్ యార్డ్లో మార్కెట్ యార్డు మనం పనిచడం జరిగింది. ఈరోజు మా మార్కెట్ యార్డ్లో మొత్తం అంతా కూడా మా డైరెక్టర్లు మనమంతా కలిపి ఒక మీటింగ్ పెట్టి ఈ సంవత్సరం కావాల్సిన ఏమేమి కావాలో, మన వర్కులు జరగాల్సినవి, మనకు జరగాల్సినవన్నీ బడ్జెట్లో పెట్టి ఈ విషయాన్ని మేమందరూ కూడా డిసైడ్ చేసి మార్కెట్ యార్డ్ని ఎంతో అభివృద్ధిగా తీసుకెళ్ళడానికి మేము మా సిబ్బంది ఎంతో కృషి చేస్తున్నాం.
దాంతో శ్రీనివాస్ రెడ్డి గారు, వెంకటేష్ గారు, మన కొత్త డైరెక్టర్లు, పాత డైరెక్టర్లు అందరూ కలిసి ఈరోజు మార్కెట్ యార్డు బోర్డు ఏర్పాటు చేసినారు. తర్వాత మన బోర్డులో కమిటీలో ఏమేమి కావాలని అవన్నీ సమకూర్చి ఏమి ఎట్లా చేయాలనేది తీర్మానం చేసి పంచాయతీ మన కమిటీ తీర్మానం తీర్మానం చేసింది. ఇది.